ఆ, సిద్దిపేటలో ఏవైతే రైల్వే పనులు జరుగుతున్నాయో ఆ రైల్వే పనులకు సంబంధించి మనం నిన్న మొన్న చూసుకున్నాం. జనార్దన్ చేతిలో చాలా మంది రైతులు కూడా మోసపోతా ఉన్నారు. అదే కోణంలో మరొక రైతు కూడా మన ముందుకు వచ్చిండు. జనార్దన్ వల్లనే నాకు చెక్కులు రావట్లేదని చెప్తా ఉన్నాడు. చెప్పన్న, ఎంత భూమి పోయిందన్న మీది?
మాది రెండు ఎకరాలు పోయిందన్న భూమి.
ఆ, ఉమ్,
ఫస్ట్ ఇప్పుడు ఆరేళ్ల కింద ఒక ఇరవై గుంటలకు చెక్ ఇచ్చిర్రు, ఇరవై గుంటలకు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ తిరగంగా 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 ఒక నెల రోజుల కింద రాస్తా అని చెప్పిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా ఇద్దరు పేర్లు నీలి భూపతి, నీలి రామచంద్ర పేర్లు రాసుకున్నాడు ఇద్దరి.
ఉమ్. ఎవరు రాసుకున్నారు? ఎవరు రాసుకున్నారు?
జనార్దన్ సారు మొత్తం మన సార్ డైరీలో రాసుకున్నాడు, పర్సనల్ డైరీలో.
ఆ,
ఈ ఈ ముచ్చట ఎంఆర్ఓ సార్ దగ్గర చెప్తా, మీ చెక్కులు మీకు ఇప్పిస్తా అని సార్ అన్నాడు.
ఉమ్,
సార్ అన్నాక ఇప్పుడు నెల అవుతుంది.
ఉమ్,
నెల అవుతుంది కదా, ఫోన్ చేయంగా ఫోన్ చేయంగా ఫోన్ చేయంగా నిన్న ఒక్క పేరు నీలి భూపతి పేరు మీద ఒక ఇరవై రెండు గుంటలకు చెక్కు అమలు చేస్తామని రాయించిండు.
ఉమ్, ఉమ్,
మేము రాపిచ్చింది మొత్తము రెండు పేర్లు, నీలి భూపతి, నీలి రామచంద్రం.
ఉమ్, ఉమ్,
అయితే ఒకటే పేరు వచ్చింది. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు.
ఉమ్, ఉమ్,
మేము జాగ మొత్తం పోయింది.
ఉమ్.
ఇప్పుడు ఏం చేయినా మాకు అర్థమవుతలేదు.
ఏమంటున్నాడు జనార్దన్ అంటే ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసి ఒకరి పేరు రాసిన అని చెప్తున్నాడా?
చెప్తలేడు, ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. దాని దాని గురించి అడుగుదామంటే చెప్తలేడు.
ఉమ్, మరి ఒకరి పేరు ఉమ్.
ఏం
చాలాసార్లు కంప్లైంట్ చేసిరా జనార్దన్కి?
చేసినాము. ఇప్పటికీ ఐదో సార్లు అయింది. మన రైల్వే పనులు కూడా ఒక ఏడెనిమిది సార్లు ఆపినాం మొత్తం ఈ ఐదారేళ్ళ పనులు ఆపినాం.
ఉమ్. పనులు ఆపినారా? ఆపితే జనార్దన్ వచ్చిండు అక్కడికి. ఆ.
వచ్చిండు వచ్చిండు మాట్లాడిండు, సంజాయించి చెప్పిండు. సంజాయించిన మాత్రాన మాకు పని అయితే కాలేదు. మాది మాకు జా ఊరికనే ఇవ్వలేదు కదా, మా జాగ పోయింది, దానికి పైసలు కట్టి అని చెప్తాం.
ఉమ్.
అయినా కానీ రెస్పాన్స్ లేదు, ఏం లేదు. అది
సో ఇక్కడ మనం చూస్తా ఉన్నాం కదా, ఈ జనార్దను ఇక్కడ ఈ రైతుకు కూడా ఆ, మభ్యపెట్టి సమయం వృధా చేస్తూ ఈయన కూడా చెక్కులు ఇస్తానని చెప్పిండట. వీళ్ళ పెద్దనాన్నది, ఆ, వీళ్ళ చిన్న మీ చిన్న నాన్ననా?
చిన్ననాన్నకి ఇచ్చిండు, పెద్దనాన్నకి ఇవ్వలేదు.
ఆ, చిన్న నాన్నకి ఇచ్చిండు, పెద్ద నాన్నకి ఇవ్వలేదు.
మా నాన్నకి
అంటే నీలి భూపతికి చెక్కులు రాసిండు మొత్తానికి.
ఇచ్చిండు.
ఇక నీలి నా- నీలి రామచంద్రంకు అసలు ఆయనకు రాయట్లేదు.
నీలి రామచంద్రం
ఇగో ఇది ఇట్లాంటి కథలు అల్లుకొస్తా ఉన్నాడు మన జనార్దన్ సార్ చేతిలో. చాలా మంది కూడా ఇట్లా మోసపోతా ఉన్నారు. వాళ్ళందరూ బయటకు వస్తలేరు. బయటకు వచ్చి చెప్తే అందరి పరిస్థితి ఇట్లనే ఉన్నది. ఇక ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేడట, రెస్పాన్స్ లేదు.
రెస్పాన్స్ లేదు.
మరి ఎవరికి వాళ్ళు రెస్పాన్స్ లేనప్పుడు వాళ్ళు చేసే సం- పని ఏంటంటే ఇక ఇక్కడ పని నడుస్తామంటే బండ్లు ఆపాలి. ఇక అదే.